యేసు ప్రభువు వారు సిలువలో.పలికిన మూడవ మాట, మాటలో రెండవ మాట, దేవా, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త 23:43.
వాక్యం కొరకు ప్రతి నిమిషం చాలా అయిపోయింది. అజయ్ వచ్చి సమయంలో రెండో మాట చెప్తాడు. ప్రార్థన మాత్రం లక్ష్మణ్ చేస్తాడు. లక్ష్మణ్ చేస్తుంది. తర్వాత ఒక వాక్య భాగం అజయ్. ఆ మైక్ ఇవ్వండి. ఆ మైక్. అది బంద్ చేయనా?
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నిత్యుడవు తండ్రి, ఈ శుభ శుక్రవారం ప్రభ ప్రపంచమంతా జరుపుకునే ఏకైక దినము ప్రభ. అందును బట్టి నీకు స్తోత్రాలు. మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచినందుకు వేలాది స్తోత్రాలు ప్రభ నీకే చెల్లిస్తున్నాను ప్రభ. ఈరోజు రెండవ మాట నాకు ఇచ్చినటువంటి మీ కృపను బట్టి, పాస్టర్ గారిని బట్టి ప్రభ, నేను మాట్లాడుటకు ప్రభ శక్తిని, బలమును, ఆలోచన జ్ఞానమును మీ కృపను నాకు దయచేయమని కోరుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి వేడుకున్నాం తండ్రి. హల్లెలూయా. ఎవరు చెప్పట్లేరు, మర్చిపోయారా? లేకుంటే హల్లెలూయా చెప్పలేక వద్దనుకుంటున్నారా? సో ఫస్ట్ టైం ఏమనుకోవద్దు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. దేవుడు ఎవరితో చెప్తున్నాడండి ఈ మాట? ఒక దొంగతో చెప్పుచున్నాడు. అది పరదేశంలో ఉంది అని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు? ఫస్ట్ సిలువ మరణం దేవుడు రావడానికి సమూయేలు బ్రదర్ చెప్పినట్టు 700 BC 700 years ముందే యెషయా గారు 53వ అధ్యాయము 12వ వచనం ఎవరైనా తీసి చదవగలుగుతారా? 53, యెషయా 53:12 verse. 700 years BC before Christ ప్రవచనం చెప్పారు. ఒకసారి చదవండి.
కావున గొప్పవారితో మీరతనికి పాలు పంచిపెట్టెదరు. ధన్యతో కలిసి ఆయన కొత్త సొమ్మును విభాగించుకొనుడి. ఏలయనగా మరణము ఉండునట్లు అతడు తన మ్రాను నుండి ధారపోసిరి. అతిక్రమము చేయువారిలో ఎంచబడినవాడాయెను.
చాలు చాలండి మేడం. అతిక్రమంలో చేయబడిన వారు ఎవరండి? అతిక్రమంలో చేయబడిన వారు దొంగలు అతిక్రమంలో చేస్తారు, దారి చూపిస్తారు. అంటే అతిక్రమంలో చేయబడిన వారితో దేవుడు ఎటువంటి శిక్ష చేయకున్నా కూడా సిలువ వేయబడినడా లేడా? ఇది ఎక్కడ నెరవేరుస్తుంది? మార్కు 15:27, 26 చదవండి. ఈ ప్రవచనం ఎక్కడ నెరవేరుతుందో ఒకసారి చూడండి. మార్కు 15:27, 28.
మరియు కుడివైపున ఒకనిని ఎడమవైపున ఒకనిని ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వేసిరి. అప్పుడు ఆ మార్గమున వెళుచున్న వారు తమ
చాలు చాలండి. సో ఇక్కడ ఏముంది? ఇరువైపున ఒకరు, కుడివైపున ఒకరు. ఈ దొంగలు అతిక్రమలు చేయవారైనా? అక్కడ యెషయా గారు చెప్పిన 700 సంవత్సరాల క్రితం చెప్పిన ప్రవచనం అనేది ఇక్కడ నెరవేర్పు జరిగిందా జరగలేదా? ఏదైనా కూడా ప్రవచన రీతిగానే కంపల్సరీ అది పొల్లు పోదు అన్నట్టు ఒకటి కూడా. సో ఈ విధంగా సిలువ మరణానికి వాళ్ళు సిలువ, దేవుడు సిలువ మోయడానికి చరిత్ర చెప్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ దొంగలు ఎవరు? దొంగలకు పేర్లు ఉన్నాయని తెలుసా ఎవరికైనా? చెప్పగలుగుతారా అండి పేరు ఎవరైనా? సారీ, మీరేమన్నా చెప్పగలుగుతారా బ్రదర్? ఇద్దరు దొంగలకు పేర్లు ఉన్నాయి, అది చరిత్రకారులు చెప్పారు. సో చరిత్రకారుడు ఒక జాన్ క్రిస్టోసమ్ గారు అనే ఒక చరిత్రకారుడు పరిశోధించి ఎడమ వైపు ఉన్న దొంగ పేరు గెస్మస్ అని, లేదంటే గెస్టస్ అంటారు. కుడివైపు ఉన్న దొంగ పేరు డిస్మస్ అని అంటారు. డిస్మస్ అనే పేరుకు అర్థము సూర్యాస్తమయనము లేదా మరణము అని అర్థము. ఈ డిస్మస్ అనే అతను చరిత్రకారులు బిఫోర్ 1800 ఆ టైంలోనూ జన్మించారు. అతను ఒక యూదుడు, అందులో ఒకటి అతను మంచి ధనవంతుడు, మంచి ఫ్యామిలీలో జన్మించిన వాడు. ఈ గెస్మస్ అనే అతను నిరుపేద మిడిల్ క్లాస్ అతను. సో ఈ డిస్మస్ వారు ఏ విధంగా అయితే మంచిగా ఉన్నారో, సో అతను ఏం జరిగింది కాలక్రమేణా వీరు ఏం జరిగిందంటే సహవాసము ఎంగేజ్కి వచ్చినప్పుడు ఈ గిస్మస్తోని సహవాసం అనేది ఏర్పరచుకొని ఉంటారు. సహవాసం ఏర్పరచుకున్నప్పుడు అతను ఒక చిల్లర దొంగ, అల్లరి చిల్లరగా ఉండేవాడు గెస్మస్. సో అతనితో ఏమైంది, మొట్టమొదటి అతని బంధువు అవడం వల్ల అతను సహవాసం చేశాడు. సహవాసం చేసినప్పుడు 15 years వచ్చే టైంకు ఇతను ఎవరైనా సహవాసం 6 నెలలు సహాయం చేస్తే వారు వీరు అవుతారా కదా. ఇతను ఒక మంచి ధనవంతుడు, అందులో ఒకటి మంచి సహవాసం, మంచి అలవాట్లు ఉన్నవాడు అతను. ఇతనితో దొంగతనాలు ఇవన్నీ అలవాటు చేసేసి ఏం జరిగింది, చిన్న చిన్న దారి దోపిడులు అవన్నీ చేసేసి ఒకరోజు ఒక స్త్రీని తీసుకెళ్ళేసి వ్యభిచారం చేసి చంపేసే వరకు జరుగుతుంది. అప్పుడు వాళ్ళందరూ పట్టుబడేసి చెరసాలకి బంధించేసి మరణశిక్షకు లోనవుతారు. సో ఇది పరిస్థితి. ఈ విధంగా వాళ్ళు ఇద్దరి పేర్లు ఆ విధంగా ఉన్నాయి. చరిత్రకారుడు అలా చెప్తారు.
ఓకే, ఇప్పుడు దేవుడి సిలువ వేసిన తర్వాత సిలువ దగ్గరికి వచ్చినప్పుడు ఆ దొంగలు ఎప్పుడైతే మార్పు వస్తుందో అంటే ఫస్ట్ ఇతన్ని దూషించిన వారు అందరూ దూషిస్తుంటారు. సిలువ వేసినప్పుడు నిన్ను నువ్వు కాపాడుకొని మమ్మల్ని కూడా కాపాడండి అనేసి అధికారులు వాళ్ళందరూ హింసిస్తుంటారు, దూషిస్తుంటారు. దూషించిన వారిలో మొదటి దొంగ కూడా ఉంటాడు. ఒకటో దొంగ లూకా 23:39-40 ఒకసారి చదువుతారండి.
అంతట పిలాతు ప్రధాన యాజకులను అధికారులను ప్రజలను కేకతీసి, ప్రజలు చూచునట్లుగా చేయుచున్నాడని నీవీ మనుష్యుని నా యొద్దకు తెచ్చితివే. ఇదిగో నేను నీ ఎదుట ఇతనిని నిర్దోషిని కనుగొంటిని.
లూకా 23:39-40.
ఆ దేశస్థులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అట్టి శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
చాలండి. సో ఇప్పుడు ఇక్కడ ఒక ఫస్ట్ దొంగ ఉన్నారు, ఇద్దరు దొంగలు, వారిద్దరు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నాడు? మొదటి దొంగ ఏమంటున్నాడు? మిగతా ప్రజలు అక్కడ అధికారులతో ఏ విధంగా అయితే దేవుని దూషిస్తున్నారో ఇతను కూడా వాళ్ళతో నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని మాట్లాడుతున్నాడు. కానీ రెండవ దొంగ అక్కడ ఏం చేస్తున్నాడు? మనకైతే ఇది సరైనదే, మనకు ఎన్ని దెబ్బలు తగినాయి, అయినా కూడా మనం శిక్షకు పాపాలు చేశాము మనకు. ఎందుకంటే ఆయన ఎందుకు ఆ మార్పు వచ్చిందంటే అందరూ అతన్ని తిడుతున్నారు. అతను విన్నాడు, సాక్ష్యం విన్నాడు, దేవుని గురించి సాక్ష్యం విన్నాడు, ఆయన యూదుల రాజు అని విన్నాడు. అతన్ని మార్చినవి మూడు అంశాలు ఉంటాయి, అవి చెప్తాను నేను. ఈ రెండవ దొంగ ఇక్కడ సెకండ్ వర్షన్లో ఏమంటున్నాడు? అతన్ని మనం తిట్టకూడదు అని చెప్తున్నాడు. ఎందుకు? ఆయన రెండవ దొంగ ఎక్కడైనా తిట్టాడా? మత్తయి 27:44 చదవండి ఒకసారి. తిట్టలేడు, తిట్టాడు, ఇప్పుడు చూద్దాం ఒకసారి.
కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి.
ఓకే, చాలండి. బందిపోటు ఏముందంటే అక్కడ దొంగలు ఉందా, దొంగ ఉందా? దొంగలు అంటే ఒకరా ఇద్దరా? సో ఇద్దరు అక్కడ నిందించారు. ఎక్కడ? మత్తయిలో ఆల్రెడీ ఇద్దరు దూషించారు. కానీ ఇక్కడ మాత్రం అతను ఏమి దూషిస్తున్నాడా? దూషించట్లేదు. ఎందుకంటే అతనిలో ఒక పరివర్తన, పశ్చాత్తాపం అనేది జరిగింది. ఎలా జరిగిందంటే మొట్టమొదటగా ఆయనను సిలువ వేసినప్పుడు అందరూ దూషిస్తున్నారు, అధికారులు దూషిస్తున్నప్పుడు అందరూ ఇతని గురించి మాట్లాడుకుంటున్నారు. ఇతను చాలామందిని రక్షించాడు, లేపాడు, సిలువ నుంచి ఎంతోమంది ప్రాణాలు కాపాడాడు, ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు అని అందరు మాట అతనితో పాటు కాపాడుకుని లేడా అనే విధంగా మాట్లాడుతున్నాడు. ఎన్నో నిజాలు జరిగినాయి కాబట్టి అతను వింటున్నాడు. వింటున్నప్పుడు ఇది సాక్ష్యం అనేది సత్యమే మాట్లాడతారు కదా ఎవరైనా. విన్నాడు. విన్న తర్వాత సెకండ్ వచ్చేసి సువార్త. సువార్త అనేది యూదుల రాజైన పిలాతు గారు దేవుడి శిలాఫలకం మీద పై విలాసం పైన ఒకటి రాస్తారు. ఏంటి తెలుసా అది? INRI. IN అంటే Hebrew, Latin and Greek 3 లాంగ్వేజెస్లో అందరికీ అర్థం కావాలనేసి పిలాతు గారు అతని పైన యూదుల రాజు అని రాశాడు. యోహాను 19:19 చదవండి, అక్కడ ఉంటుంది ఒకసారి.
మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అని పై విలాసము రాయించి సిలువ మీద పెట్టించెను.
ఓకే, చాలండి. ఏమని రాశారు అక్కడ? యూదుల రాజు అనేసి రాసి పైన పెట్టారు. అదే లూకా 23:38 ఒకసారి చదవండి.
ఇతడు యూదుల రాజని పై విలాసము కూడా ఆయనకు పైగా వ్రాయబడెను.
చాలండి. ఇక్కడ రెండు రిఫరెన్స్లే ఇస్తున్నారు. యూదుల రాజు అనేసి పిలాతు రాశాడు, లూకాసు వార్తలో కూడా ఉంటుంది. యూదుల రాజు అంటే ఐ అనగా ఈసీఎస్, ఎన్ అనగా నజరీనస్, ఆర్ అనగా రెక్స్, I అనగా యూదేవరన్. అనగా మూడు భాషలలో ఇతను యూదుల రాజు అనేసి శిలాఫలకం పై విలాసనం శాసనం చేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అతని గురించి మాట్లాడు, మూడు లాంగ్వేజెస్ మాట్లాడుకున్న వాళ్ళకు యూదుల రాజు అనేది దేవుడికి వీళ్ళకు ఈయనకు అర్థమైనది. వింటున్నప్పుడు అతనిలో కొంచెం కొద్దిగా పరివర్తన అనేది వస్తున్నది. ఎవరిలో? రెండవ దొంగలో. ఫస్ట్ దొంగలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. సో ఇది మనకు ఫస్ట్ దొంగ రెండవ దొంగకు సాదృశ్యంగా ఉండడానికి దేవుడి మర్మం అయి ఉంటుంది. సో ఇందులో ఏం చూస్తుంది, అతను మాట్లాడిన తర్వాత ఫెలోషిప్, ఇంకొకటి సహవాసము. ఇలా మాట్లాడిన తర్వాత దేవునితో కొరడా దెబ్బలు అంత చిత్రహింసలు చేసినారు. ఈ ఇద్దరు దొంగలు మామూలు తాళ్ళతో మాత్రమే కట్టేశారు, ఎటువంటి పనిష్మెంట్లు. కానీ దేవుడి మాత్రం మేకులు కొట్టారు. మామూలుగా మన చిన్న చీమ దోమ కరిస్తేనే ఏం చేస్తాం? దాని అంతు చూస్తామా చూడమా? మనకు దెబ్బ తగిలినా పర్వాలేదు కానీ గట్టిగా కొడతాం దాన్ని, ఎందుకు? చచ్చిపోవాలి అది. కానీ వాళ్ళకి ఎటువంటి గాయాలు లేకపోయినా కూడా వాళ్ళు ఊరికే ఉన్నారు. దేవుడు మాత్రం రక్తము ఆఖరి బొట్టు వరకు తన రక్తం పోతున్నా కూడా తను మాత్రం అలాగే ఉండి ఏమన్నాడు? సామ్యూయేల్ బ్రదర్ చెప్పినట్టు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించుమని చెప్తున్నాడు. అప్పుడు కదిలిందండి అతను రెండో దొంగ హృదయం. ఇంకా ఇంత హింసిస్తున్నా దూషిస్తున్నా కూడా ఎటువంటి శిక్ష లేదు ఇతని గురించి. ప్రజలందరూ విశ్వాసులు అందరూ మాట్లాడుతున్నారు, అవిశ్వాసులు, ప్రధాన యాజకులు, ఆయనను హింసించిన వాళ్ళు, దూషించిన వారు కూడా ఆయన గురించి ఇంత మాట్లాడుతున్నారు కదా అనేసి ఇతను నిజమైన రక్షకుడే అని అతను పశ్చాత్తాపం మొదలైనందువల్ల అతను మొదటి దొంగ తిట్టినప్పుడు అతన్ని గద్దిస్తున్నాడు. ఇది మనకు సరైనదే, మనం తప్పు చేసాం, పాపం చేసాం, అన్నీ చేసాము, కానీ దేవుడు ఏమి చేయలేడు, ఇది మనకు సరైన శిక్ష అనేసి అతన్ని హెచ్చరిస్తున్నాడు. దానివల్లనే అతనిలో పశ్చాత్తాపం మొదలయ్యి ఫెలోషిప్, దేవుడు అక్కడ ప్రార్థన చేయడం వల్ల తండ్రితో, ఎవరితో ప్రార్థన చేస్తున్నాడు అండి దేవుడు? తండ్రితో చేస్తున్నాడు. తండ్రితో ఫెలోషిప్, సహవాసం చేస్తున్నాడు. సో అంత బాధలో ఉండి కూడా సహవాసం చేసి అందరినీ క్షమించమని అడుగుతున్నాడు. కాబట్టి అతను ఆ దొంగ కూడా నేను కూడా విజ్ఞాపన చేసుకుంటాను అనేసి లూకా 23:42లో ఒకసారి చదవండి.
అయినను ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
చాలండి. ఏమడిగాడు? అతనిలో పశ్చాత్తాపం వచ్చిందా రాలేదండి? ఎందుకు? అతని పాపనని గుర్తించాడు. అతని పాపస్థితిలో ఉన్నానని గుర్తించి అతని పాపంలో రక్షించే రక్షకుడు ఎవరు అనుకున్నారు? యేసు ప్రభు వారి రక్షకుడు అనుకొని ఇతను మాత్రమే నన్ను రక్షిస్తాడు అనేసి నమ్మాడు. దేవుడు క్షమిస్తాడా క్షమించడా అనేది సెకండరీ, కానీ అతడు మాత్రం అడగాలనుకున్న విషయాన్ని తప్పకుండా అడిగాడు. వెంటనే అప్పుడు దేవుడు ఏం చెప్తాడు? ఇప్పుడు నా రెండవ మాట చెప్తాడు, చదవండి ఒకసారి 23:43.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
ఓకే, సో దేవుడు ఆ మాట చెప్పాడు కదా. చెప్పినప్పుడు అతను ఎంతో ఆశ్చర్యపోయి ఉంటాడు. ఇంకొకటి, సిలువను విమర్శించిన వారు దేవుణ్ణి నీతిమంతుడు అని చెప్పారు. విమర్శించిన వారు అందులో ఇస్కరియోతు యూదా ఒకరు ఉన్నారు. మత్తయి సువార్త 27:4 చదవండి ఒకసారి. సిలువను ద్వేషించి దేవుని విమర్శించిన వారు కూడా ప్రశంస, ఇతను నీతిమంతుడే అని ఒప్పుకున్నారు. నలుగురు ఉన్నారు.
నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పెను. వారు దానితో, మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా, అతడు
చాలండి. ఎవరు చెప్పారండి? ఇస్కరియోతు యూదా. అతడు దేవుణ్ణి అప్పగించాడు. యూదు నీతిమంతుడు అపరాధ రక్తం చిందించాననేసి బాధపడి పశ్చాత్తాపడి తన వెండి నాణాలు తీసిస్తే నీవి నువ్వే పెట్టుకో, నువ్వు చేసేసినావు, అది మాకు అవసరం లేదు అనేసి అన్నారు. నెక్స్ట్ అదే అధ్యాయంలో 27:19, 27:19 వచనం చదవండి ఒకసారి.
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గురించి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానము పంపెను.
ఓకే, సో ఇంకా ఇద్దరు పిలాతు భార్య కూడా అతని, నేను రిఫరెన్స్లు ఇట్లా ఏం చూపించకుండా త్వర త్వరగా 2 నిమిషాలు ముగించడానికి ప్రయత్నం చేస్తాను. సో అతని పిలాతు భార్య కూడా అతని నిష్కలంకమైన మనస్సాక్షి, నీతిమంతుని రక్తం మన పైన ఉండకూడదు అనేసి ఆమె కూడా చెప్తుంది. అదేవిధంగా పిలాతు కూడా ఇతని యొక్క నిష్కలంకమైన రక్తం నా చేతికి అంటకూడదు, మీ పైన ఉండాలి, నా చేతులు కడుక్కొనేసి అతను కూడా నీతిమంతుడు అని చేస్తాడు. ప్రధాన యాజకులు కూడా అతని శతాధిపతి ప్రధాన యాజకులు వాళ్ళందరూ సైనికులు కూడా అతని మరణం చూసి చనిపోయారు, ఇతను నీతిమంతుడే అనేసి వాళ్ళు నమ్ముతారు. అటువంటి గొప్ప మరణంను దేవుడు పొందిన తర్వాత పాపస్థితికి గురవుతాడు. ఈ రెండవ డిస్మస్ అనే అతను పాపస్థితిని ఒప్పుకున్నాడా, కప్పుకున్నాడా అండి? ఒకసారి యెషయా 1:9 చదువు, మొదటి యోహాను 1:9 చదవండి. సరే సరే వద్దులేండి అయితే.
జ్ఞాపకం తల్లి లోపల వెళ్ళినప్పుడు
మొదటి యోహాను, మన పాపములు మనం ఒప్పుకున్న యెడల.
జ్ఞాపకం చేసుకోమని అంటాడు అదే మాట.
ఓకే, మనము ఒప్పుకొని విడిచిపెట్టాలి, కప్పుకుంటే ఉపయోగం లేదు. కంపల్సరీ పాపంలో ఒప్పుకోవాలి. ఒక్కొక్కటి చిన్న స్టోరీ, ఇద్దరు ఫ్రెండ్స్ ఒక ఇద్దరు మిత్రులు ఉంటారు. ఒకతను రిచ్ అతను, ఒకతను మామూలు మిడిల్ క్లాస్ అతను. వాళ్ళిద్దరు కొన్ని సంవత్సరాల క్రితము రెస్టారెంట్కి వెళ్తారు. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అంటే, అతను ధనవంతుడు కాబట్టి గన్ హ్యాండిల్ చేసే స్వభావం ఉంది అతనికి. అనుకోకుండా డబ్బులు తీసినప్పుడు అతను ఎదుటి ఒక ట్రిగ్గర్ అది ఓకే అయిపోయి ఎదుటి వ్యక్తి ఫ్రెండ్ చనిపోతాడు. చనిపోయినప్పుడు అతను పోలీస్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళినప్పుడు అతను ఆత్మన్యూనతా భావానికి లోనైపోయి కోర్టులో జడ్జి గారు అడిగినప్పుడు నువ్వే చంపావు అన్నాడు. ఎటువంటి సమాధానం చెప్పకుండా అలాగే ఉండిపోతాడు. ఎవరు ఏం అడిగినా సమాధానం లేకుండా, ఎవరికి సమాధానం చెప్పకుండా అతను లోపల కుమిలిపోతూ పశ్చాత్తాపడతాడు. అప్పుడు అతను ఏం చేస్తాడు, జడ్జి అతనికి ఏం మాట్లాడకుండా ఉరిశిక్ష వేస్తాడు. కొన్ని రోజులు జైల్లో కూడా అదే బాధపడుకుంటూ ఎవరితో మాట్లాడకుండా ఉంటారు. అది తనలో తానే పశ్చాత్తాపడతాడు. ఒకరోజు జడ్జి గారు ఒక అధికారిని తన జైలుకు పంపిస్తాడు. పంపిస్తే ఏం చేస్తాడు, అతనితో మాట్లాడి రమ్మనేసి పంపిస్తాడు. ఒకసారి వెళ్తాడు, అతను తిరస్కరిస్తాడు, అతన్ని దుర్భాషలాడి పంపించేస్తాడు. 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు వెళ్తారు. వెళ్ళినా కూడా అతను ఎట్టి పరిస్థితుల్లో అతనితో మాట్లాడడానికి ఇష్టం ఉండదు. అతని ఉరిశిక్ష తేదీ వస్తుంది. ఆ రోజు వచ్చిన తర్వాత జడ్జి గారు వచ్చి అడగడం ఆనవాయితీ కదా, నీ యొక్క ఆఖరి కోరిక ఏంటి అని అడుగుతారు. అడుగుతారా అడగరా? అడిగినప్పుడు అతను ఏం చేస్తాడు, నా ఆఖరి కోరిక అని నా నోరు తెరిచి చెప్పేలోపే జడ్జి గారు, నువ్వేం చెప్తావులే, నీకు క్షమాభిక్ష పెట్టినా కూడా నువ్వు తిరస్కరించావు, తృణీకరించావు, నీకేం కోరికలు ఉంటాయి, పనికి మాలినవాడా అంటాడు. అప్పుడు ఆయన ఒకటేసారి షాక్ అయ్యి, నాకు క్షమాభిక్ష ఎప్పుడు తెచ్చారు సార్ అనేసి అతను అడిగినప్పుడు ఆ అధికారి అక్కడే ఉన్నప్పుడు, నేను నీ దగ్గరికి 4 సార్లు వచ్చాను, నాతో మాట్లాడవా, అందులోనే క్షమాభిక్ష జడ్జి గారు రాశారు, నీకు నువ్వు లోపల పశ్చాత్తాపడి బాధపడుతున్నావని జడ్జి గారికి అనిపించేసి నీకు పశ్చాత్తాపం పడి మరణశిక్ష నుంచి విడుదల ప్రకటిస్తే నువ్వు దాన్ని తృణీకరించావు అనేసి వచ్చిన అవకాశాన్ని వదులుకున్నాడా, వదులుకోలేడా? సో అందుకే అతను వదులుకొని ఎంతో బాధపడింది. జడ్జి గారిని ఒక రిక్వెస్ట్ అడుగుతాడు, నాకు ఆఖరి కోరిక ఏం లేదు, నేను వచ్చిన కాపాడుకునే ప్రాణాన్ని కాపాడుకోలేకపోయాను నా నిర్లక్ష్యం వల్ల, నాకు మానసిక స్థితి వల్ల అనేసి ఏం కోరుకుంటాడంటే, నేను ఎందుకు చనిపోతున్నాను ఇక్కడ రాసి పెడతారు కాబట్టి రికార్డ్స్లో, నేను ఎందుకు చనిపోయాను, నా ఫ్రెండును నేను కాల్చినందుకు చనిపోయాడా అతను?
క్షమాభిక్ష పత్రాన్ని తృణీకరించేందుకు చనిపోయాడు, అవకాశాన్ని ఉపయోగించుకోలేక చనిపోయాడా? సో అవకాశాన్ని ఉపయోగించుకోలేక చనిపోయాననేసి రాయమని తను చెప్తాడు. అతను మాట్లాడింది కరెక్టా కాదా? సో మనకు కూడా దేవుడు అవకాశాలు తప్పకుండా ఇస్తాడు కాబట్టి మనం తప్పకుండా క్షమాపణ అడగాలి, తృణీకరించొద్దు, దేవుని అవకాశం తీసుకోవాలి. దీన్ని బట్టి మనం నేర్చుకునేది ఏంటంటే, క్షమాపణ పాపంలో ఉండగా దేవుడు మన కోసం వచ్చాడు, రక్షకుడు వచ్చారు కాబట్టి పాపలను రక్షించడానికి వచ్చారు. Thank you.
నేను 12 గంటలకల్లా అన్ని మాటలు అయిపోతాయి అనుకున్నాను. నేను ఒక్కొక్కరికి 5 నిమిషాలు ఇద్దాం అనుకున్నాను. నేను టైం చెప్పడం మర్చిపోయాను, నేను చేసిన పొరపాటు. నేను టైం చెప్పకపోయాక ఒక్కొక్కరు 20 నిమిషాలు చెప్పారు. సామూయేలు 20 నిమిషాలు చెప్పాడు, అజయ్ 20 నిమిషాలు చెప్పాడు. టైం ఉంది ఇందులో. ఒక్కొక్కరు 20 నిమిషాలు చెప్పారు. ఇప్పుడు ఒక్కొక్కరు 20 నిమిషాలు చెప్తే ఇంకొక 5 మాటలు ఉన్నాయి, 2 అవుద్ది, 3 కూడా అవుద్ది అలా చూసుకుంటే. నేను వాళ్ళకి టైం చెప్పలేదు, వాళ్ళు టైం చూసుకుంటారు అనుకున్నా. 7 మాటలు ఉంటాయి కదా, కాస్త అర్థం చేసుకుంటారు అనుకున్న వాళ్ళు, నేను చెప్పలేదు. సరే, ఈ సమయంలో లక్ష్మమ్మ ప్రార్థన చేస్తుంది. అమ్మా, ఈ రెండో మాట కొరకు, దేవుడు మనకిచ్చిన క్షమాపణ కొరకు చిన్న ప్రార్థన. పాట కూడా ఒక శరణం ఒక పల్లవే పాడతారు.